అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇక గియాల మీ అందరికి ఉపయోగపడే మంచి ముచ్చట పట్టుకొచ్చినోళ్ళ. గదేం ముచ్చట అనుకుంటుర్రా? carona మహమ్మారి నుంచి ఇంకా తేరుకోకముందే కొత్త కొత్త వైరస్లు దడ పుట్టిస్తానయుల్లా. ఇక జనం ప్రాణాలతోని ఆటలాడుతున్నాయి. అసలే గిప్పటిదాకా ప్రాణాలు తీసే రోగాలు Ebola, dengue, tomato flu, Nipah గిట్లా ఒకదానెనక ఇంకోటి వత్తనే ఉన్నాయి కదా. ఇక గీ వైరస్లు సాలయన్నట్టు మళ్ళీ కొత్త రకం వైరస్ వచ్చి పడ్డదుల్లా. గదే మంకీ వైరస్. గీ రోగాన్ని శాస్త్రవేత్తలు ఎంపాక్స్గా పిలుస్తాళ్ళు. గీ monkey pox అందరి గుండెల్లా దడ పుట్టిస్తాందుల్లా. ఇక గీ monkey pox virous ప్రపంచ దేశాలు మొత్తం పాకుతాందటనుల్లా. ముందుగాలైతే ఆఫ్రికా ఖండానికి పరిమితమైన గీ monkey pox virous మెల్లమెల్లగా దునియా అంతా ఏగంగా వాకుతాందట. జర జాగ్రత్తగా ఉండాలని, లేకుంటే ప్రాణాలు పోవుడు ఖాయమని WHO alert చేసిందటనుల్లా. అసలు గీ రోగం ఎట్లా గుర్తించిల్లనుకుంటుర్రా? భారత్లోనే monkey pox మొదట కేసు వెళ్ళిందట. UAE నుండి కేరళకు వచ్చిన ఒక ప్రయాణికుడికి monkey pox lakshanalu గుర్తించిల్లటనుల్లా. అసలు monkey pox అంటే ఏందనుకుంటుర్రా? గీ రోగం ఒక వైరల్ డిసీజ్ అట. ఇది జునోటిక్ రోగం అన్నట్టు, జంతువుల నుంచి మనుషులకు వాక్తదట, మనుషుల నుండి మనుషులకు కూడా సోకుతుందట. ఇది ఎట్లత్తదంటే తుంపర్లతోని లేకుంటే వ్యాధి సోకిన వ్యక్తి దగ్గర ఉండుతోటి గీ రోగం వచ్చే అవకాశం ఉన్నదని డాక్టర్లు చెప్తాళ్ళుల్లా. గీ వ్యాధి శరీరంలో మొత్తం వ్యాపించనీకి 5 నుండి 21 రోజుల సమయం పడుతుందటనుల్లా. 1958లో మొదటిసారి కేసుల్లో గుర్తించిల్లట. 1958లో మొదటిసారి కోతుల్లో గుర్తించిల్లట. 1970లో మొదటిసారి మనుషుల బయటపడ్డదట. అందుకే గిదిన్ని monkey pox అని పేరు పెట్టిల్లటనుల్లా. ఇక గీ వ్యాధి వల్ల జ్వరము, తలకాయ నొప్పి, వాపు, నడుం నొప్పి, కండరాల నొప్పి, అలసట, ముఖం మీద, చేతుల మీద, కాళ్ళ మీద దుద్దర్లు, బొబ్బలు వస్తాయట. ఇక monkey pox virous రాకుండా carona టైంలో ఎట్లా జాగ్రత్తలు తీసుకున్నామో గట్లనే గిప్పుడు సుత తీసుకో అన్నట. పరిశుభ్రంగా ఉండన్నట, మాస్క్ పెట్టుకో అన్నట. అన్ని శుభకార్యాలకు నేనే అని ముందు ఉరకద్దట, అన్నీ పాటి అన్నటనుల్లా. గిట్లాంటి ఏ సమస్య వచ్చినా జల్దీ పోయి డాక్టర్ను కలువుల్లి, జర పైలంగుండుర్రి. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంట మళ్ళా.